ఆషాఢం మాసంలో అతిపెద్ద పండుగ పూరీ జగన్నాథుని రథయాత్ర. మోక్షద్వారాలకు మార్గాన్ని సుగమం చేసే ఈ పూరీ జగన్నాథుని రథయాత్ర చూడటానికి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. అలాగే వారాహి గుప్త నవరాత్రులు కూడా ఆషాఢ మాసంలో ప్రారంభం అవుతాయి. ఆషాఢశుద్ధ షష్ఠి రోజు స్కందవ్రతం పేరుతో సుబ్రహ్మణ్యుని ఆరాధిస్తే అవివాహితులకు శీఘ్రంగా వివాహం జరుగుతుంది. సంతానం కోరుకునే వారికి సంతానం కలుగుతుంది. ఆషాఢశుద్ధ సప్తమిని భానుసప్తమిగా జరుపుకుంటాం. ఈరోజు రాత్రి పగలు సరిసమానంగా ఉంటాయి. ఆషాఢశుద్ధ ekadashi విశేషమైన పర్వదినం. దీనినే తొలి ekadashi అని, శయనేకాదశి అని కూడా అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో యోగనిద్రలోకి జారుకుంటాడని అంటారు. అందుకే ఏకాదశిని శయనేకాదశి అని అంటారు. ఈ రోజు నుంచి పీఠాధిపతులు, మఠాధిపతులు, గురువులు, సాధువులు చాతుర్మాస వ్రత దీక్షను ప్రారంభిస్తారు. 4 నెలల పాటు సాగే ఈ చాతుర్మాస దీక్ష తిరిగి కార్తీక శుద్ధ ekadashi రోజు ముగుస్తుంది. ఆషాఢ పూర్ణిమకు ముందు వచ్చే చతుర్దశి రోజే భూలక్ష్మి అంశతో గోదాదేవి ఆవిర్భవించింది. ఈ రోజు శ్రీవైష్ణవులందరూ గోదాదేవిని ఆండాళ్గా ఆరాధించి ఆ జగన్మాత రచించిన పాసురాలను భక్తితో పారాయణ చేస్తారు. ఆషాఢ పౌర్ణమిని గురుపూర్ణిమ అని, వ్యాసపూర్ణిమ అని జరుపుకుంటాం. శ్రీమన్నారాయణుని స్వరూపమైన వ్యాస భగవానుని జన్మదినమైన ఈ రోజున గురుపూజ పేరుతో గురువులను ఆరాధించడం ఆనవాయితీ. ఆషాఢ బహుళ సప్తమి భోగ సప్తమిగా జరుపుకుంటారు. ఈరోజు చెట్లు చేమలను పూజించడం, వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండాలని కోరుకుంటూ పంట పొలాల్లో జాతరలు నిర్వహిస్తారు. ఆషాఢ బహుళ ekadashi కామదా ఏకాదశిగా జరుపుకుంటాం. కామము అంటే కోరిక. ఇహలోక కోరికలను తీర్చి మోక్షమనే శాశ్వత కోరికను తీర్చమని కోరుకుంటూ అమ్మవారిని ఈరోజు విశేషంగా ఆరాధిస్తారు. ఇన్ని గొప్ప ఆధ్యాత్మిక విశేషాలున్న ఆషాఢమాసంలో దేవీదేవతలు, గురువులను ఆరాధిద్దాం, ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుదాం.